జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 13వ అధ్యాయము క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగయోగము 11వ శ్లోకము. అధ్యాత్మజ్ఞాన నిత్యత్వం తత్వజ్ఞానార్థ చింతనం ఏతద్జ్ఞానం ఇతి ప్రోక్తం అజ్ఞానం యదతోన్యథా. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, ఆత్మ శరీరముతో కలిసిన తర్వాత ఆత్మదర్శనము చేసుకోవటము కోసమని సాధనముగా అలవరుచుకోవలసిన గుణములను గురించి చెబుతూ ఉన్నాను కదా. అందులో 19వ గుణం ఆత్మను గురించి తెలుసుకోవాలి, ఆత్మను ధ్యానించాలి అనేటటువంటి నిష్ఠ, కోరిక ఎప్పుడూ కలిగి ఉండాలి. అదొక గుణం. ఇక 20వ గుణం ప్రకృతి, జీవుడు, పరమాత్మ, ఈ మూడు తత్వాలు. వీటిని గురించినటువంటి యథార్థమైనటువంటి జ్ఞానాన్ని పెద్దల ద్వారా వినాలి వినాలి అనేటటువంటి ఆసక్తి కలిగి ఉండాలి. ఈ రకంగా ఇప్పటి వరకు నీకు 20 గుణములు, 20 లక్షణాలు, 20 స్వభావాలను చెప్పాను. అంటే 20 రకములుగా ఉన్నటువంటి జ్ఞానాన్ని నేను ఉపదేశం చేశాను. ఈ 20 విధములుగా ఉండేటటువంటి జ్ఞానమునే కలిగి ఉండాలి. దానినే యథార్థమైనటువంటి జ్ఞానం అంటాం. ఇది కాకుండా ఇతరమైనటువంటి జ్ఞానములు ఎన్ని ఉన్నా అవన్నీ అజ్ఞానము క్రిందే లెక్క అంటూ శ్రీకృష్ణ భగవానుడు మనమందరము అలవరుచుకోవలసినటువంటి, కలిగి ఉండవలసినటువంటి 20 విధములుగా ఉన్నటువంటి జ్ఞానాన్ని ఉపదేశం చేశాడు.
ఆ స్వామి చెప్పిన 20 విధములుగా ఉన్నటువంటి జ్ఞానమే యథార్థమైనటువంటి జ్ఞానమని, ఈ జ్ఞానము లేకుండా ఇతరమైనటువంటి ఎన్ని విషయముల యందు అవగాహన ఉన్నా అది అజ్ఞానమే అని పరమాత్మ స్పష్టముగా చెబుతూ ఉన్నాడు. కనుక ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ ఆ శ్రీమన్నారాయణుడే మనలో ఉండాలి అని చెప్పిన 20 విధములుగా ఉన్నటువంటి జ్ఞానాన్ని సంస్కరించుకునే ప్రయత్నాన్ని ప్రారంభం చేస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. అధ్యాత్మజ్ఞాన నిత్యత్వం తత్వజ్ఞానార్థచింతనం ఏతజ్ఞానమితి ప్రోక్తం అజ్ఞానం యదతోన్యథా.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
అధ్యాత్మజ్ఞాన నిత్యత్వం తత్వజ్ఞానార్థ చింతనం ఏతద్జ్ఞానం ఇతి ప్రోక్తం అజ్ఞానం యదతోన్యథా. ఓం. అధ్యాత్మజ్ఞాననిత్యత్వం తత్వజ్ఞానార్థచింతనం ఏతజ్ఞానమితి ప్రోక్తం అజ్ఞానం యదతోన్యథా.